హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సమ్మర్ సీజన్లో మామిడికాయలు వస్తాయి కదండి, సో ఆ మామిడికాయలను యూజ్ చేసి మనం ఈ పులిహోర తయారు చేసుకుందాం. రెగ్యులర్ పులిహోర కంటే కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో కమ్మగా టేస్టీగా నములుతూ తింటూ ఉంటే మధ్య మధ్యలో మామిడికాయ తగులుతూ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం మనం ముందుగా మామిడికాయని నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దాన్ని చిన్నగా ఇలా తురుముకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోవాలి. మనం పులిహోరలో పోపు వేయాలి. పోపు వేయడం కోసం మనకు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, పల్లీలు తీసుకోవాలి. అలాగే స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మన పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. అందులో అవి కొద్దిగా వేగిన తర్వాత నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, బాగా వేగుతాయి. అవి వేగిన తర్వాత అందులోకి ఘాట్లు పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పల్లీలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, అందుకోసం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. అందులో చిల్లీ కూడా బాగా ఫ్రై అయిపోతుంది. సో మనం పులిహోరతో పాటు తినేసేయచ్చు. ఇలా ఫ్రై అయ్యాయి కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. అందులోకి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేగిన తర్వాత అందులోకి కొద్దిగా చిటికెడు పసుపు అనేది యాడ్ చేసుకుంటే మనకు కలర్ అనేది బాగా ఉంటుంది పులిహోర. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత తురుముకున్న మామిడికాయని అందులో వేసి కలుపుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ వేసుకొని నీట్గా కలుపుకోవాలండి. కొద్దిగా మామిడికాయ పచ్చివాసన అనేది పోయేదాకా కొంచెం లైట్గా 2 మినిట్స్ అలా వేపుకోవాలి. చూసారుగా బాగా ఫ్రై అయిపోతుంది. మామిడికాయ ఫ్లేవర్ అనేది కూడా బాగా తెలుస్తూ ఉంటుంది తింటూ ఉంటే మనము. సో ఇందులో ఇలాగ చల్లబడిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వైట్ రైస్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా, తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే మామిడికాయ కదండి అక్కడక్కడ ఉంటలుగా ఉంటుంది. మనం దాన్ని నీట్గా మిక్స్ చేసుకున్నామంటే మామిడికాయ అనేది మొత్తం సమానంగా కలిసిపోతుంది. చూసారుగా ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పులిహోర చూడ్డానికి చాలా టేస్టీగా ఉంటుంది. ప్రసాదాలకి అన్నిటికీ మనం చేసుకోవచ్చండి ఇది.
ఇందులో పైన లాస్ట్గా ఫైనల్ టచ్గా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మనం సర్వ్ చేసుకొని తినేస్తే సరిపోతుంది. టేస్టీ అయిన మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో మనం మెయిన్గా ఇవి యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు సమ్మర్లో ఎక్కువ మ్యాంగోస్ వస్తాయి కదా. నార్మల్ పులిహోర కంటే ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.